ఇంకో లీకులు, అదేందో ఓన్ ఫోన్ అయినాడట. ఏముంది మేము మీ కాడ, మీది వినడానికి మా కాడ మీరే సన్నాసులాగా ఉంటుంది, మీ ఫోన్లు మేము వినటానికి మాకేం అక్కరేసింది? ఏముంది అందులో? పనికి మాలిన ముచ్చట. ఎవడనో వచ్చి చెప్పినవాడు లేడు. నాది ఇన్నర్ గినా ఇది నాది బయట పెట్టిందని అన్నది లేదు. ఇంటి ఎన్ని దొరుకున్నాం మీ నిజంగానే ఇంటి ఎన్ని దొరుకున్నాం మీ లంగ పనులు, మీ లంగ మాటలు ఎవరెవరితో ఏం మాట్లాడింది మేమేమి వినలే, మాకు అక్కర లేదు. మేము ప్రజల మాటలు విన్నాం, ప్రజల బాధలు విన్నాం తప్ప మీ దొంగల ముచ్చట్లేని అక్కడ మాకేం లేకుండే. అది కూడా ఉత్తర పది రోజులు నడుపుతారు గంతే. అంటే ప్రజలు వాళ్ళ వైపు చూడకుండా, ప్రజలు వాళ్ళు ఇచ్చిన హామీల్ని అడగకుండా, ప్రజలు నిలదీయకుండా ఉండడం కొరకు ఒక దొంగ డ్రామా వేసి ఇదని అదని అదని ఇదని రోజు మీడియాలో నింపి, ఇక అందులో కొంతమందికి చాలా సంతోషం ఉంది. తెలంగాణ వద్దనుకున్న వాళ్ళు, తెలంగాణను రానియకుండా కుట్ర చేసిన వాళ్ళు, వీళ్ళు మీడియాలో ఉన్న మిత్రులు కూడా చాలామంది, వాళ్ళకి ఇప్పుడు కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టయింది. ఇక కేసీఆర్ మీద వీలైనంత కక్ష తీర్చుకుందాం, రాసి రాసి చెప్పి చెప్పి అని ఉన్నాయి లేని ఆడు మాట్లాడిన మాట్లాడినవి కూడా రాసి సంతోషపడుతున్నారు. పడనేయండి, ఏం కాదు, కేసీఆర్ లక్ష చూసి వచ్చిండు. ఈ ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడు పడనని తిట్లు కేసీఆర్ తెలంగాణ ఉద్యమ సందర్భంలోనే పడ్డాడు. కేసీఆర్ నేను పీకలేరు, కేసీఆర్ నేను ముట్టుకోలేరు, ఎవడైతే నేను కాదు. నిన్న మొదలైంది, నిన్న మళ్ళీ మొదలైంది, ఇక ఇప్పుడు మొదలైతుంది. మిమ్మల్ని ఆట ఆడిచ్చే పని బీఆర్ఎస్ పార్టీకి నిన్న నుంచే ప్రారంభం చేసింది. కేసీఆర్ బయటికి వెళ్ళిండు, ఇప్పుడు మొదలవుతుంది, ఇప్పుడు మొదలవుతుంది. ఇక నిజమే అనుకున్నాం, ఇంకా రెండు నెలలైనా ఓపిక పడుతుండే కేసీఆర్ గారు, కానీ చచ్చిపోతున్నది రైతులు ఒకవైపు, తెచ్చిన కరువు ఇది వచ్చిన కరువు కాదు, ప్రకృతి ఇచ్చిన శాపం కాదు. ఈ దొంగలు, ఈ చేతగాని లఫంగులు వీళ్ళు తెచ్చిన కరువు. ఈ కరువుతోని వీళ్ళ పరిపాలన చేతగాక, కరెంట్ ఇచ్చిన కరెంట్ ఇయ్యలేక రైతాంగాన్ని చంపుతున్నారు. చూసి బాధతోనే ఇంట్లో ఉండలేక బయటకు వచ్చింది. కర్ర పట్టుకొని అయినా సరే పొలాల వెంబడి తిరిగి రైతులకు ధైర్యం ఇచ్చిపోయింది. కేసీఆర్ ఉన్నాడు, కేసీఆర్ బతుకున్నంతకాలం మాకేం కాదు, తప్పకుండా మళ్ళీ మమ్మల్ని కాపాడుతాడన్న విశ్వాసాన్ని ఇచ్చే ప్రయత్నం చేసిండు. ఒక నాయకుడిగా, అధికారం ఉన్నా లేకపోయినా ఒక నాయకుడిగా ఏం పనిచేయాలో కేసీఆర్ ఎప్పుడైనా అదే పనిచేసిండో జీవితంలో, ఇప్పుడు కూడా అదే చేస్తూనే ఉంటాడు. కేసీఆర్ ఎప్పుడు ప్రజలకు అండగానే ఉంటాడు.
ఉంటూనే ఉంటాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు మనం ఏం చేయాలి? కేసీఆర్ నిన్న మనకు ఒక డైరెక్షన్ ఇచ్చిపోయారు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా కేసీఆర్ ఏ మాట అయితే చెప్పిండో దాని కింద గ్రామాలలో అమలు చేసిన బాధ్యత మన పైన. రైతాంగానికి ధైర్యం ఇచ్చిపోయింది. ఆ ధైర్యాన్ని మనం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా, కేసీఆర్ ఏజెంట్గా ప్రతి రైతు దగ్గరికి తీసుకుపోవాలి, ప్రజలలోకి పోవాలి. ఈ పనికి మాలిన చెత్త చెట్లు, వాడోడో పోయిండట, వీడోడో పోయిండట, ఏముంటే మస్తు రాలిపోతాయి ఆకులు, పండుటాకులు రాలిపోతూనే ఉంటాయి, కొత్త చిగురు వస్తుంది, బ్రహ్మాండంగా పచ్చగా మళ్ళీ వస్తూనే ఉంటుంది చెట్టు. బీఆర్ఎస్ పార్టీ కూడా అంతే. ఈ చెత్త నాయకులు ఎవరిని కూడా మనం నిర్మాణం చేసిన వాళ్ళు కాదు, పోయిన వాళ్ళు. నాయకులు తయారు చేయడంలో కేసీఆర్ను మించిన వాళ్ళు లేరు. నాయకులు తయారు చేసే పార్టీ మన పార్టీ, నాయకులు తయారు చేసే పార్టీ మనది. కర్మాగారం కేసీఆర్ గింతంతో మాట ఉంటూ పట్టుకొచ్చి నాయకుని చేసిండు జిల్లాకు. అది కేసీఆర్ అంటే. ఇవాళ వేదిక మీద ఉన్న మిత్రులందరినీ, కిషోర్ కావచ్చు, భూపాల్ కావచ్చు, కోటిరెడ్డి కావచ్చు, మల్లయ్య గారు కావచ్చు, రేపు కృష్ణారెడ్డి గారు కావచ్చు, భగత్ కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, తప్పకుండా కొడుకైనా కొడుకైనా నిర్మాణం నిర్మాణమే, తప్పకుండా అందరినీ కూడా. మాలాంటి వాళ్ళు అందుకనే ఎవరు ఓలే, అనిల్ల తిరిగి వచ్చిన వాళ్ళే మళ్ళీ ఆగమైపోయారు తప్ప మనవాడు ఎవడు పోలే, కార్యకర్తలు వాడో వీడో పోయిండని భయపడే అసలు అవసరమే లేదు. ఇంకా గట్టిగా పనిచేయాలి. నాయకుల్ని మనం తయారు చేస్తాం, ప్రజలను తయారు చేస్తాం. రేపు ఏముంది, మీరు కష్టపడితే కృష్ణారెడ్డిని ఎంపీ చేస్తే అయిపోయి నాయకుడు తయారైపోయి నల్గొండ జిల్లాలో కొత్త నాయకుడు. గది కేసీఆర్ అంటే గది. కేసీఆర్కు బాగా తెలుసు. కాకపోతే ఆయన సందర్భంలో వాళ్ళు ఉండే రాజకీయ పరిస్థితులు, ఆ రోజు ఉండే అక్కర్లను బట్టి తీసుకుంటాం తప్పకుండా. అందులో కొంతమంది లంగలు తయారు చేస్తారు. మన కడుపులో పుట్టిన వాళ్ళు అందరూ కొద్దిగా ఉండట్లేరు. ఇట్లా కూడా ఈడ కూడా అంతే ఉంటుంది. కాబట్టి వాడు పోయిన గురించి చర్చక్కర్లేదు, వాడి గురించి మాట్లాడక్కర్ మనం లేదు ఎవరి గురించి అయినా. మన బాధ్యత కేసీఆర్ ఏం చెప్తున్నాడు, కేసీఆర్ ఏం మాట్లాడుతున్నాడు, కేసీఆర్ దారి ఎటుంది, కేసీఆర్ ఎటు చూపిస్తున్నాడు చెయ్యి, గటు పోవడం అనేది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా, సైనికులుగా మన బాధ్యత. ఇవాళ గ్రామాలలో ప్రజల దగ్గరికి పోవాలి, ధైర్యం ఇవ్వాలి. అన్నా కేసీఆర్ ఉన్నాడు, మనకు భయం లేదు, తప్పకుండా యాభై ఏండ్లు కొట్లాడిన తెలంగాణను తీసుకొచ్చిండు పద్నాలుగు ఏళ్ళల్లో. సరే, దురదృష్టం మీరేదో నమ్మిండ్రు, ఇక సార్ ఇచ్చిన పది అయితే యాడికి పోవు నమ్మకంగా ఉన్నాయి, ఇంకో ఐదు అదనంగా వస్తాయి కదా అని నమ్మారు. సార్ లక్ష అన్నాడు కానీ రెండు లక్షలు అన్నాడు కదా, అది కూడా వస్తుందేమని అనుకుని నమ్మిండ్రు.
ఇటువంటి కొన్ని నమ్మి మోసపోయారు. మనం ఎక్కడేం దెబ్బ తినలే. ఇవాళ మేము మీ గ్రామాలలో మీకు తెలుసు, అది నల్లగొండ కావచ్చు, సూర్యాపేట కావచ్చు, కోదాడ కావచ్చు, హుజూర్నగర్ కావచ్చు, మిర్యాలగూడెం, సాగర్, దేవరకొండ ఎక్కడైనా కావచ్చు. మీరు అందరి నాయకులు అట్లనే ఉన్నారు. మీరు పూర్తి విశ్వాసంతో ఉన్నారు. కార్యకర్తలందరూ కూడా విశ్వాసంతో ఉన్నారు. ప్రతి ఊర్లో కూడా మన మెజారిటీ వస్తుంది, మా ఎమ్మెల్యే గెలిపించుకుంటాం అనుకున్నారు. మీ ప్రచారం మీరు చేసిర్రు. మన నాయకుడు వచ్చినప్పుడు బ్రహ్మాండమైన ఆదరణ వచ్చింది. ఊరంతా మనదే అనిపించింది, ఊరంతా మనదే అనిపించింది. డబ్బా తీసినాడు మాత్రం లోపలికి పోయింది. ఇది కనపడ్డ వాస్తవం. ఇవాళ మన కార్యకర్తలు ఎవరైనా పోయినా పోలే, అందరు అట్లే ఉన్నారు. మళ్ళీ మీరు కరెక్ట్గా పనిచేస్తే రేపు అదే జరుగుద్ది, మళ్ళీ మొత్తం మీ డబ్బాలే నింతాయి, బ్రహ్మాండంగా ప్రజలు మీ వెంటనే ఉంటారు. ప్రజలకు అర్థమైపోయింది, కేసీఆర్ పోగొట్టుకొని ఏం నష్టపోతున్నామో మూడు మూడు నెలలనే చూపించిండు వాడు, మూడు నెలలనే చూపించిండు. ఇలా వాస్తవానికి కేసీఆర్ ఉండుంటే నాగార్జున సాగర్ ఎడమ కాలువ పైన కావచ్చు, లో లెవెల్ కెనాల్ కావచ్చు, ఎస్ఎల్బిసి కింద కావచ్చు, ఒక్క ఎకరం అంటే ఒక్క ఎకరం కూడా ఎండిపోనిచ్చేవాడు కాదు కేసీఆర్ ఉంటే. అది చేసి చూపించినాం, అది చేసి చూపించినాం మనం. ఇవాళ ఉన్న లెవెల్ కంటే తక్కువ నాడు కూడా నాగార్జున సాగర్ ఎడమ కాలువ కావచ్చు, ఎస్ఎల్బిసి కావచ్చు, ఇక్కడ నల్లగొండ మంచినీళ్ళ వంకతో తీసుకొచ్చినాం. ఓ స్వస్థనే తూము లేపారు దొబ్బినాం, బ్రహ్మాండంగా పంటలు పండించుకున్నాం. పాలేరుకు మంచినీళ్ళు ఇస్తామన్న పేరు మీద గేట్లు చెప్పని చెప్పినాం, మన రైతులతోనే గేట్లు లేపించుకున్నాం, బ్రహ్మాండంగా రెండు సార్లు పంటలు పండించుకున్నాం. కానీ నిన్నేం జరిగింది? వరుసగా పన్నెండు రోజులు పోలీసులను కాపలా పెట్టి ఖమ్మం నీళ్లు తీసుకుపోతుంటే ఈ దద్దమ్మ మంత్రులు, దద్దమ్మ ఎమ్మెల్యేలు నోరు మూసుకొని కూర్చున్నారు. ఒక్కడైనా అటువైపు చూడలే. అయిన దానికి కాని దానికి తగుదనమ్మా అని చెప్పి ఉరికురికి ఎగిరిపోయాడు వెంకటరెడ్డి. పత్తా లేడు పది రోజుల నుంచి, పత్తా లేడు. ఏమైంది మరి? అంతకుముందు వంద రోజులు రోజు పేపర్లు కనబడేది, ఏదో ఒకటి వచ్చింది మాట్లాడి. ఈ మధ్యన ఇంగ్లీష్ కూడా నేర్చుకుంటూ మాట్లాడుతున్నాడు. ఆ రేవంతే మాట్లాడతాడా, నేను మాట్లాడలేదా అని ఆ పనిలో పడ్డాడు. ఏమైంది మరి, ఎందుకు రావట్లే? ఎందుకో ఉరకాడు కాలువకట్ట మీదకి, నాగసారి కాలువకట్ట మీదకి ఎందుకు పోడు? నేను మాట్లాడియాలని ప్రయత్నం చేసిన, నేను జనరల్గా మాట్లాడిన భాష కూడా పదాలు కూడా ఉపయోగించి మాట్లాడినా. వెంకరెడ్డికి లాగు తడుస్తున్నా ఎందుకు, పొమ్మంటే కట్ట మీదకి పోడేందుకు అని కూడా అడిగినా, అడిగినా సపోర్ట్ చేస్తలేడు. తేలుగుట్టిన దొంగ లెక్క ఇట్లా వండుకొని బయటకు వెళ్తలేడు. ఎందుకు వెళ్తలేడు? ప్రజలు చెప్పులతో రెడీగా ఉన్నారు, రైతులు చెప్పులు తీసుకొని రెడీగా ఉన్నారు. ఏ చెప్పుతోనైతే కొట్టమన్నావా నువ్వు, ఆ చెప్పులు తీసుకొని ప్రజలు రెడీగా ఉన్నారు ఇవాళ లక్షలాది మంది. ఆ భయంతోనే బయటకు వెళ్తలేడు.
ఏం మాట్లాడిండు? ఆ మిల్లు ముందట రైతులు ఆపి, సార్ ఇరవై ఏడు వందలకు కొన్నారు మొన్నటిదాకా, ఇవాళ ఇరవై ఒకటి ఇరవై రెండు వందలు చేసిండ్రు, మాట్లాడాలి నువ్వు అని అంటే ఫోన్ తీసి, ఓ కలెక్టర్ ఎంబడే మిల్లు మూసాయి అన్నాడు. ఈడు అసుడబోయిన వాడు ఇంకా వంద నాకు ఇచ్చిండు, ఏం పీక్కుంటావో పీక్కోపోమన్నాడు. సప్పుడు లేదు, సప్పుడు లేదు. ఎందుకు లేదనుకుంటున్నారు? దొంగలు వీళ్ళే ధరలు తగ్గేయమని చెప్పింది. ఎందుకంటే ఒక్కొక్క మిల్లుని కాడ రెండు కోట్లు మూడు కోట్లు దొబ్బిర్రు. ఒక్కొక్క మిల్లు కాడ రెండు కోట్లు మూడు కోట్లు దొబ్బి వాళ్ళని భయపెట్టించి బ్లాక్మెయిల్ చేసి ఆ పైసలు ఎట్లా రావాలంటే ఇట్లా వసూలు చేసుకొని రైతుల పొట్ట కొట్టండి, రైతుల జేబులు కొట్టండి అని చెప్పి దుర్మార్గంగా రైతుల ఉసురు తీస్తున్న, రైతుల రక్తం తాగుతున్న ప్రభుత్వంగా నిరూపించుకున్నారు ఇవాళ మూడు నెలల్లోనే ఈ దొంగలు. ఇది జరుగుతున్నది. ఈ విషయాల్ని ప్రజలకు చెప్పాలి, ఈ విషయాన్ని రైతులకు అర్థం చేయించాలి మనం. ఇది మన బాధ్యత. ఇవాళ మనం మీటింగ్ పెట్టుకున్న ఉద్దేశం అది. KCR గారు ఏదైతే చెప్పిండో, ఏదైతే ధైర్యం ఇచ్చిండో దాన్ని తీసుకొని మనం గ్రామాలలోకి వెళ్ళి అడగాలి. పంచాయతీ లేదు, కొట్లాట లేదు, కూర్చున్న కానే పెట్టాలి. పక్కింటిని అడిగితేమే, అన్న ఉరుకురికి ఓటేస్తేవి, వచ్చిందా రైతు బంధు, అయిందా రుణమాఫీ రెండు లక్షలు, ఇస్తున్నాడా బోనస్సు, గవి చాలు అడిగితే. అక్క వచ్చిందా ఇరవై ఐదు వందలు, ఇరవై ఐదు వందలు ఇస్తాడు ఆడపిల్లకు, ప్రతి ఆడ మనిషికి ఇరవై ఐదు వందలు వస్తున్నాయి అక్క, నాకు వచ్చినాయి నీకు వచ్చినాయి అంటే బా ఏమైంది? వాడు అన్ని నిజాలే చెప్పినాడు, వాడు అన్ని నిజాలే చెప్పొచ్చినాడు. చెప్పాలి మీరు, తప్పకుండా చెప్పి తీరాలి, అడగాలి. అక్క నాకు వచ్చింది, నాకు అప్లికేషన్ తీసుకుపోయి ఇరవై ఐదు వందలు ఇస్తాను, నీకు కూడా వచ్చిందని పక్కింటి ఆమెను అడిగితే అయ్యే పాయ్, ఆమె ఇంకా పది మందిని అడుగుతుంది, పాయ పని చేయదు, వస్తూనే ఉంటుంది, పుడుతుంది కానీ పుడుతుంది, మరి ఆడ పుడుతుంది, గట్టనే చేయాలి. ఏం జరిగింది? వ్యవసాయ కూలీలకు నెలకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అన్నాడు. పోవాలి, ఇప్పుడు జరుగుతుంది, వ్యవసాయ కూలీ పోతున్నారు, ఎన్ఆర్జీఎస్ పనిలో పోతున్నారు, ఆడికే పోయి కూర్చోవాలి మనం కూడా. ఏమైందన్నా పన్నెండు వేలు ఏమన్నా తీసుకురా నీ కాగితం, పన్నెండు వేలు ఇస్తున్నాడు కదా, ఏమైంది? గదే మాట్లాడాలి. పెళ్ళైన వాళ్ళు ఇంటికి పోయి బంగారం ఏదైనా అడగాలి, తులం బంగారం పంపిస్తానగా రేవంత్ రెడ్డి మీ ఇంట్లో పెట్టుకున్నాడు కదా బంగారం చూపించమని అడగాలి. తులం బంగారం ఇయ్యాలి కదా. KCR లక్ష ఇస్తుండు, నేను ఇంకా తులం ఇస్తే అదనంగా అన్నాడు కదా, వచ్చిందా తులం? ఇదే అడగాలి. మనం మాట్లాడుకోవడం కాదు, మనం సోషల్ మీడియాలో మన వాట్సాప్ మనం చూసుకోవడం కాదు, ప్రజల వాట్సాప్లకు పోండి, ప్రజల హృదయాలకు పోండి, ప్రజలను అడగండి వాస్తవాలు, అడగాల్సిన డిమాండ్లు. కాంగ్రెస్ మేనిఫెస్టో కాగితాలు ఉంటాయి, తీసుకొని పోండి, గవి మాత్రమే అడగండి చాలు. పంచాయతీ లేదు, వాడు జెండా పట్టుకొని ఉరికేతో పంచాయతీ కొట్లాటక్కర్ లేదు మనకు. మనదంతా ప్రజల వైపు, మనదంతా ప్రజల గురించి.
కేసీఆర్ చెప్పిన ప్రతి మాటను ప్రజలకు తీసుకుపోవడమే మనం చేయాల్సిన పని. తప్పకుండా ప్రజలు మీ వెంటనే వస్తారు. తప్పకుండా కేసీఆర్ అవసరమైందో ప్రజలకు తొందరగా తేలిపోయింది. ప్రపంచంలో ఇంత తొందరగా ఫెయిల్ అయిన ప్రభుత్వం ఎక్కడ కూడా లేదు. మొదటిసారి ఇదే ప్రభుత్వం, ఓ దుర్మార్గ ప్రభుత్వం తెచ్చుకున్నారు. రైతాంగం కూడా మాట్లాడుతున్నారు చాలా విషయాలు ఎక్కడికి పోయినా సరే. నిన్న సార్ కలిసి కనిపించినప్పుడు కూడా వాళ్ళ బాధను చెప్పుకున్నారు. అన్ని కూడా విషయాలు అర్థమవుతూ ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఎక్కడ ఉన్నా సరే ఈ విషయాలు మాట్లాడండి. ఎండలో ఉన్నాయి, తప్పకుండా ప్రచారం ఏ పద్ధతిలో చేసుకోవాలో ఆ పద్ధతులు చేసుకుందాం. నామినేషన్ అయినాకనే చూద్దామనే ఆలోచన కర లేదు. మీరు ఈ క్షణం నుంచే మీ మీ గ్రామాలలో తప్పకుండా ఈ కార్యక్రమాల్ని మొదలుపెట్టి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఆవశ్యకతను, కేసీఆర్ గారి నాయకత్వాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ప్రజలకు చెప్పాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ సెలవు. జై తెలంగాణ, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.